ప్రశాంత్ అంటే నీకు వచ్చినప్పటి నుండి అంత చిన్న చూపా అంటూ నాగార్జున ఇచ్చిపాడేశారు అమర్దీప్కి. హౌస్లో ఒక్కొక్క హౌస్ మేట్ కోసం సీరియల్ బ్యాచ్కి అయితే ఫుల్ కోటింగ్తో ఎరగదీసేశారు. మొదటిగా శోభకి, ఆ తర్వాత అమర్దీప్ ఏంటయ్యా అదే ప్లేస్లో పల్లవి ప్రశాంత్ కాకుండా సందీప్, ప్రియాంక ఎవరున్నా నువ్వు ఇలానే మాట్లాడతావా, అలానే తంతావా అంటూ సమాధానం అడిగారు. అదేం లేదు సార్ అంటే, మరి నువ్వు పల్లవి ప్రశాంత్తోనే ఎందుకు అలా వ్యవహరిస్తున్నావు అంటే ఏంటి, పల్లవి ప్రశాంత్ అంటే చిన్న చూపనే కదా, ప్రియాంక నిన్నంటే నువ్వు ఊరుకుంటావా, నీకు రక్తం ఉడికిపోదా అంటూ సమాధానం అడిగారు. అలా ఆ నాగార్జున అయితే వీకెండ్లో ఫుల్ ఫైర్లో కనిపించడంతో పాటు రతిక ఆట ఆడడానికి వచ్చావా, తిని పడుకోవడానికి వచ్చావా తల్లి, అసలు హౌస్లో వారం రోజుల పాటు నువ్వు ఉన్నావా లేవా అన్నట్లు ఉన్నావు, ఏమ్మా నామినేషన్లో లేవనా, ఆట కూడా ఆడట్లేదు అంటూ ఫుల్ ఫైర్ అవడంతో అదేం లేదు సార్, ఏమాడినా గతం కోసం మాట్లాడుతున్నారు అనేసరికి గతం కోసం ఆలోచిస్తే ఇప్పుడు ప్రెజెంట్లో మనం ఉండలేము అంటూ సమాధానం ఇచ్చారు. అలానే శివాజీ చేసిన తప్పు పైన కూడా ఖండిస్తూ కనిపించేశారు నాగార్జున.